దేవునికి వందనాలండి. షాలేము స్వరం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. అందరూ ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఆరాధనకి యోగ్యుడా, కృపా సత్య సంపూర్ణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీ ఘనమైన నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా తండ్రి. గడిచిన దినములన్నీ నీ సజీవ రెక్కల చాటున భద్రపరిచిన మహా గొప్ప దేవా, నీకేమి రుణం తీర్చుకోలేం ప్రభా తండ్రి నైనా. మా కొరకు ప్రభా తండ్రి నైనా లోకరక్షకుడుగా ప్రభా తండ్రి జన్మించి ప్రభా తండ్రి నైనా మమ్మల్ని ప్రభా తండ్రి నైనా రక్షించడానికై వచ్చిన ప్రభా తండ్రి నైనా లోకరక్షకుడా నీకే వందనాలు దేవా, స్తోత్రము దేవా. నీ వంటి వారు లేనే లేరు ప్రభా, నీ వంటి ఘనులు రానే రారు ప్రభా తండ్రి నైనా. నీ ఉంటే మాకు చాలు ప్రభా, నీ వెంటే మేము ఉంటాం ప్రభా తండ్రి నైనా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ప్రభా వీక్షిస్తూ ఉన్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి ప్రభా తండ్రి నైనా. వారి యొక్క అక్కర్ల అవస్థలు కూడా మీరు తీర్చండి ప్రభా తండ్రి. వారి జీవితాలను సరిచేయండి ప్రభా తండ్రి నైనా. గొప్ప దేవుడు, ఎవరు ఏ బంధకాల్లో ఉన్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా విడుదల, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా తండ్రి నైనా. వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని ప్రభా వాక్యానుసారంగా నడుచుకుని కృపను దయచేయండి ప్రభా తండ్రి నైనా. నీ చిత్తానుసారంగా ప్రవర్తించే జీవితాన్ని మాకందరికీ కూడా దయచేయమని ప్రభా. మేము చేసిన పాపములు దోషములు అని ఉంటే కనుక తెలిసి చేసిన తెలియజేసిన మా పాపములు దోషములను క్షమించి ప్రభా తండ్రి నాయన నీ చిత్తానుసారంగా ప్రభా నేను సంతోషపెట్టేవారిగా మా జీవితాలు ఉండటానికి ప్రభా మీరే సహాయము దయచేసి మమ్మల్ని ముందుకు నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో బలపడుచున్నారని, ఎన్నో ఆత్మీయ మేలులు పొందుకుంటున్నారని నమ్ముచున్నామండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కనుకండి కింద కనిపిస్తున్న నెంబర్కి మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తామండి. ఇప్పుడు దైవ సేవకులు వర్తమానం అందిస్తారండి. అందరూ శ్రద్ధగా విని ఆత్మీయ మేలులు పొందుకుందామండి.
ప్రియమైనటువంటి సహోదరులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథము నుంచి, సమూయేలు గ్రంథము నుంచి గత వారం మాట్లాడుకున్నటువంటి మాటలను ఇంకా కంటిన్యూ చేసుకుని ఎదరికి వెళదాం. సమూయేలు గ్రంథంలో మనకి మొన్నటి వారం మాట్లాడుకున్న హన్నా ఎంతో సంతోషించింది. ఆ సంతోషంతో తన యొక్క జీవితంలో జరిగినటువంటి ప్రతి సందర్భంలో తనకిచ్చినటువంటి గొప్ప ఆధ్యాత్మిక ఒక ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ దేవాది దేవుడికి తన యొక్క బిడ్డను సమర్పించినట్లుగా మనం చెప్పుకున్నాం. అలాగే ఆ బిడ్డను సమర్పించి మరీ సంతోషంగా అన్న ఎంతో మరి సంతోషించినట్లుగా మనం మాట్లాడుకున్నాం. ఈరోజు బైబిల్ గ్రంథము ద్వారాగా మరి సమూయేలు, బాలుడైనటువంటి సమూయేలు ఏ రకంగా ఈ సమాజానికి సేవ చేసి సమాజాన్ని ఉత్తేజపరిచి సమాజానికి ముందుకు సాగించాడు, మరి బాలుడిగా ఉన్నటువంటి సమూయేలు దేవుని మార్గంలో ఎలా నడవగలిగాడో, ఏ రకమైనటువంటి స్థితిగతులను పొందగలిగాడో మనం బైబిల్ గ్రంథం ద్వారా కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. అలాగే సమూయేలు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని కూడా మనం ఈరోజు చూద్దాం. బైబిల్ గ్రంథంలో అనేక రకాలైనటువంటి మరి అద్భుతమైనటువంటి భావజాలముతోటి మరి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసినట్లుగా సమూయేలు ద్వారాగా మనం వింటా ఉన్నాం. అదే ప్రకారంగా బైబిల్ గ్రంథము నుంచి ఈరోజు సమూయేలు గ్రంథ సమూయేలు గ్రంథము నుంచి మూడో అధ్యాయము నుంచి మనం ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగించుకుందాం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు.
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుటలేదు. ఈ వ ఈ వచనం బట్టి చూసినట్లయితే ఆ దినములలో యెహోవా వాక్కు అసలు వినపడటం లేదని చెప్పి ఇక్కడ తెలియబడుతుంది. అంత క్రితం మరి ప్రవక్తల ద్వారాగా మరి అనేక మంది భక్తుల ద్వారాగా దేవుని యొక్క స్వరాన్ని వినిపించినట్లుగా చాలా సందర్భాలలో మనకి కనబడతా ఉన్నాయి. దీనికి అంతటికీ కారణం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే ఇదే బైబిల్ గ్రంథంలో మనకు ఒక మాట మనకి కనపడతా ఉంటుంది. ఎందుకంటే న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇరవై ఐదో వచనం ఈ రకంగా రాయబడి ఉన్నట్లుగా మనకి కనపడతా ఉంది. ఆ దినములలో ఇజ్రాయేలీలకు రాజు లేడు, ప్రతివాడును తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచుంటేనని చెప్పి మనకు ఒక వాక్యం కనపడుతుంది. అలాగే బైబిల్ గ్రంథం ద్వారాగా చూసుకున్నట్లయితే మరి యజమానుడు లేనటువంటి మరి గృహం ఎలాగుంటుందో, అలాగే యజమానుడు లేనటువంటి మరి ఆ సంసారం ఏ రకంగా జరుగుతుందో కొన్ని కొన్ని మనకి మనం ఈ యొక్క లోకంలో చూస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ రాజు లేనటువంటి, యాజకుడు లేనటువంటి, అలాగే ప్రవక్త లేనటువంటి సమయంలో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా వాళ్ళ మనోభావాలు చెడిపోయినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాంటి సమయంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించటం, అదే ప్రవర్తనలో దేవుడిని మర్చిపోయి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని చేసినటువంటి గొప్ప క్రియలు మర్చిపోయి ప్రజలు సంచరించుతూ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఆ సమయంలో దేవుడు కూడా మరి ప్రత్యక్షం కాకోకుండా మరి ప్రవక్తలు అనేటువంటి వాళ్ళు కూడా సరైనటువంటి మార్గంలో నడవనటువంటి విధానంగా మనం చూసినట్లయితే మనకి బైబిల్ గ్రంథం ద్వారా కనపడతా ఉంది. అదే ప్రకారంగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఏలీ కూడా కుటుంబాన్ని కూడా సరైనటువంటి క్రమశిక్షణలో నడుపుకోకుండా వదిలేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఆ సమయంలో దేవుని యొక్క స్వరం వినేవాళ్ళు లేరు, ఆ స్వరాన్ని గమనించే వాళ్ళు లేరు. స్వరాన్ని గమనించి గమనించేటువంటి వాళ్ళు లేనటువంటి సమయంలో దేవుడు కూడా సాలించుకున్నట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా మనం తెలుసుకుంటా ఉన్నాం. అలాగే సమూయేలుని కూడా ఒక దైవత్వంగా ఏర్పాటు చేసుకుని సమూయేలు ద్వారాగా ఈ సమాజానికి కావాల్సినటువంటి గొప్ప ఆధ్యాత్మిక మార్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి దేవుడు ఆశించుతూ ఉన్నట్లుగా ఆశించుతున్నట్లుగా మనకు కనపడతా ఉంది. అలాంటి సమూయేలు ద్వారాగా ఇక్కడ దైవవాక్కు వినిపించటానికి ఒక అవకాశం వచ్చినట్లుగా మనం బై మనం బైబిల్ గ్రంథంలో చూసుకోవచ్చు. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవా పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవాకు ప్రత్యక్ష మగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించలేదు. ఎందుకంటే తరచుగా తటస్థించలేదు అంటే అసలు దేవుని వాక్యము, దేవుని స్వరము మాత్రం వినపడతలేదని చెప్పి ఇక్కడ మనకి బాగా చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఆ సమయంలో మనం చూసినట్లయితే మరి ఏడవ వచనం కనపడతా ఉంది చూడండి.
సమూయేలు అప్పటికి యెహోవాను ఎరగకుండెను.
సమూయేలు అప్పటికి ఆ యెహోవాను ఎరగకుండెను, యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షము కాలేదు.
యెహోవా వాక్కు అతనికి ఇంకా
చూడండి, అతను మరి దేవుడంటే తెలియదు. ఎందుకంటే ఒక బాలుడిగా ఉన్నటువంటి వ్యక్తి దేవుడంటే దేవుడి యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశాలు మరి తెలుసుకోవటం చాలా కష్టం. అలాంటి వ్యక్తికి మరి దేవుడిని ఎరగనటువంటి వ్యక్తికి దేవుని స్వరము ద్వారాగా హెచ్చరించటం కూడా మనం ఇక్కడ బాగా చూస్తూ ఉన్నాం. ఈ బ బైబిల్ గ్రంథంలో సమూయేలు చేసినటువంటి త్యాగం, ఎందుకంటే బాలుడిగా ఉన్నటువంటి సమూయేలు చేసినటువంటి అద్భుతమైనటువంటి మరి త్యాగం మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక చిన్న బాలుడిగా, అలాగే సమూయేలు ఎంతో ఆధ్యాత్మిక మార్గములో నడిచి ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు సాగించుకుంటూ ఈ ప్రజలకి అందించినటువంటి గొప్ప సేవను కూడా మనం ముందు ముందు చూస్తూ ఉంటాము. పదకొండవ వచనంలో కనపడతా ఉంది చూడండి. పదకొండు, అంతటా యెహోవా సమూయేలుతో ఎలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులలో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారును చెవులు గెంగురుమనును.
అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులలో నేనొక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారి చెవులు గింగురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదకి రప్పింతును, దాన్ని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును.
ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారు మీదకి రప్పింతును, దాని చేయ మొదలుపెట్టి దాన్ని ముగింతును. చూడండి, ఎందుకంటే ఏలీ కుటుంబానికి ఏలీ చేసినటువంటి మరి పరిచర్యలో దేవుడు మరి ఏ రకమైనటువంటి దేవునికి విధేయుడిగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనపడతలేదు, దగ్గరగా ఉన్నట్లుగా కూడా మనకి కనపడతలేదు. అదే ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏలీ కుటుంబం మీదకి వచ్చేటువంటి ఒక పెను విపత్తుని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఏలీ కుటుంబం చేసినటువంటి దుశ్చర్యకు ప్రతిఫలం తీర్చుకుంటానని చెప్పి దేవుడు తెలియజేస్తున్నాడు. బాలుడైనటువంటి సమూయేలుకి తెలియజేస్తా ఉన్నట్లుగా ఇక్కడ మనకి కనబడతా ఉంది.
చూడండి, ఇక్కడ చూసి మరి ఎందుకంటే తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొని ఉన్నారని తాను ఎరిగియు వారు నడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని అతనికి తెలియజేశాను. ఇక్కడ బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే అతను కుమారులు చేసేటువంటి పాపక్రియలు ఏ రకంగా కూడా అతను వ్యతిరేకించుకోకుండా, అతని కుమారులు గద్దించుకోకుండా, బుద్ధి చెప్పకుండా ఉన్నాడని చెప్పి తెలియబడతా ఉంది. దానికి సాదృశ్యంగా మరి రెండో అధ్యాయం పన్నెండవ వచనం కనపడతా ఉంది చూడండి. ఏలీ కుమారులు యెహోవాను ఎరిగిన వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. చూడండి, ఎందుకంటే ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారుగా ఉన్నారని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారాగా మనకు తెలియబడతా ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారు, ఈ రకంగా చూసుకున్నట్లయితే ఏలీ కుమారులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులు దీంట్లో ఎంతో కనపడుతూ ఉంది. పదిహేడవ వచనంలో కూడా ఒకసారి చూద్దాం. అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుట అసహ్యపరుటకు ఆ యవనులు కారణమైరి గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయను. చూడండి, బైబిల్ గ్రంథం ప్రకారంగా మనకు చూసినట్లయితే వాక్యము ఏమని తెలియజేస్తా ఉందనుకుంటే, మరి ఇక్కడ ఈ పదిహేడవ వచనం ప్రకారంగా చూసుకున్నట్లయితే మరి నైవేద్యము తీసుకుని ఆలయానికి రావటానికి కూడా ఎంతో బాధపడతా ఉన్నట్లుగా మనకి తెలియబడతా ఉంది. ఎందుకంటే నైవేద్యం చెల్లించేటువంటి విధానానికి కూడా వీళ్ళు తూట్లు పొడిచినట్లుగా నైవేద్యం చెల్లించేటువంటి విధానములో వీళ్ళు చేసేటువంటి పాపక్రియలు ఎంతో మరి ప్రస్ఫుటంగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. వాళ్ళ యొక్క క్రియల ద్వారాగా పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి దేవుడిని ఆదా ఆరాధించేటువంటి వాళ్ళు కూడా మరి దేవుడిని ఆరాధించడం మర్చిపోయినట్లుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి క్రియలు చేసేటువంటి వారి యొక్క జీవితం ఎలాగుంటుందో కూడా ఇక్కడ తెలియబడతా ఉంది. ఇరవై రెండవ వచనం కూడా చదువుకుని కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం. ఏలీ బహు వృద్ధుడాయను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన పాపములనియు కార్యములనియు వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు?
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన పాపములనియు కార్యములనియు వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించు శయనించుట మాట చెవిని పడగా వారిని పిలిచి ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఇలాంటి కార్యము మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, అలాగూ చేయవద్దు.
నా కుమారులారా, అలాగు చేయవద్దు.
నాకు వినబడినది మంచిది కాదు.
నాకు వినబడినది మంచిది కాదు.
యెహోవా జనులను మీరు
యెహోవా జనులను మీరు అతిక్రమింపజేస్తున్నారు. చూడండి, ఎందుకంటే చెవిని పడినప్పుడు మరి ఒక్కసారి శుతిమెత్తనగా ఎందుకంటే మందలించాడు, కానీ మరి గట్టిగా, ఎందుకంటే ఇజ్రాయేలు దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలని వివరించి, ఒకవేళ మీరు ఈ పాప కార్యాన్ని చేస్తూ ఉన్నారు కాబట్టి మీ ప్రాణానికి ముప్పు అని చెప్పి గట్టిగా గద్దించి తన కుమారులను సరైనటువంటి క్రమశిక్షణ అయినటువంటి మార్గములో పెట్టలేదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా మనకి అర్థమవుతూ ఉంది. అదే బైబిల్ గ్రంథంలో దేవుడు కూడా అదే తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే తన కుమారుడు చేసినటువంటి పాపక్రియలను గద్దించకోకుండా, బుద్ధి చెప్పకోకుండా మరి వదిలేసినట్లుగా కనపడతా ఉంది. దానికి వాళ్ళ మీదకి నా యొక్క ఉగ్రతను రప్పించుతా ఉన్నాను చూడని చెప్పి బాలుడైనటువంటి సమూయేలుకి వివరించుతా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉంది. ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనం చదువుకుని ముందుకు సాగుదాం. ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. రెండో అధ్యాయంలో, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరు ఎలాగ తృణీకరించుతున్నారు?
నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరు ఎలా తృణీకరించి మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీయులు చేయు నైవేద్యములు శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు నీవు గొప్ప చేయుచున్నావు.
మిమ్మును కొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇజ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుసు నాకంటే నీ కుమారులను గొ నీవు గొప్ప చేయుచున్నావు. చూడండి, ఎందుకంటే ఎందుకంటే శ్రేష్ఠ భాగమును, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకు వచ్చేటువంటి భాగాన్ని ధర్మశాస్త్రం నియమించింది, దాని ప్రకారంగా తీసుకోవాల్సిందే తప్ప దాంట్లో ఎక్కువ తక్కువలు అనేటువంటి లేకోకుండా చూసి సరిచూసి మరి తీసుకోవాలి యాజకులు అనేటువంటి వాళ్ళు. కానీ ఇక్కడ దేవుడు అంటా ఉన్నాడు, ఎందుకంటే నా ఆలయంలోకి వచ్చినటువంటి మరి నైవేద్యములను ఎందుకంటే ఎక్కువ భాగాన్ని మీరు తీసుకుని, ఎందుకంటే ఇక్కడ మీరు మరి చేయకూడనటువంటి పాపక్రియలు చేస్తా ఉన్నారు. ఈ రోజులలో పరిచర్య చేసేటువంటి సేవకులు అనేటువంటి వారు కూడా చేసేటువంటిది అదే. ఎందుకంటే ఇక్కడ విశ్వాసుల మనోభావాలు దెబ్బతీసి విశ్వాసులకు లేనిపోయినటువంటి ఆచారాలని అంటగట్టి ఆచారాల ద్వారాగా అనేక రకాలుగా సేవకులు కూడా ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలు యాజకులు ఏ రకంగా ప్రవర్తించారో ఈ రోజున ప్రవక్తలు ఈరోజు మరి సేవకులు అనేటువంటి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తించుతున్నారని చెప్పి బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. కానీ ఆ ప్రవర్తన ద్వారాగా రాబోయే మరి ఉగ్రతను తప్పించుకోవటానికి ఎవరు అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే మరి ప్రవర్తన సరిలేనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉగ్ర ఉగ్రతను తప్పించుకోలేరని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం చూసినట్లయితే పన్నెండో అధ్యాయంలో మనకు కనపడతా ఉంది చూడండి. పదిహేడో వచనం కూడా చూసుకుని ఈ కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం. పన్నెండో అధ్యాయంలో పదిహేడో వచనం చూసుకుందాం ఒకసారి.
గోధుమ కోతకాలము ఇదే కదా,
గోధుమ కోతకాలము ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను ఏడుకొనుచున్నాను.
మీరు రాజును నిర్ణయింపుమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయన వేడుకొనుచున్నాను.
సమూయేలు అంటా ఉన్నాడు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చేసినటువంటి ఉగ్రతని గురించి మనం చూసుకున్నట్లయితే చాలా సందర్భాల్లో చూసాం, మోసే హయాములో చూసాం దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క ప్రభావాలని మనం చూసాం, దగ్గరగా చూసాం. దేవుడు ఆయన ఉగ్రరూపం చూపించినప్పుడు ఎంతోమంది ఇజ్రాయిల్ ప్రజలు మరి చనిపోయినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎంతోమంది ప్రజలు అన్యాయమైనటువంటి మార్గంలో నడిచినప్పుడు వాళ్ళని గద్దించేటువంటి చర్య కూడా ఎంత గొప్పదో మనం చూసాం. అలాగే ప్రవక్తల ద్వారాగా గద్దింపబడ్డారు. అలాగే రకరకాలుగా మరి ఇజ్రాయేల్ ప్రజలకి రక్షణ కలిగించడానికి దేవుడు అనేక ప్రణాళికలను కూడా సిద్ధపాటు చేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దాంట్లో మేకా అనేటువంటి వ్యక్తి కూడా ప్రజలని గద్దించి బుద్ధి చెప్పినట్లుగా కొన్ని ఆధారాల ద్వారాగా మేకా గ్రంథములో మనకి తెలియబడతా ఉన్నాయి. మేకా గ్రంథములో ఒక ఒక ఆరు ఒకటి,
యెహోవా సెలవిచ్చు,
యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుడి, నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వాద్యమాడుము, కొండలకు నీ స్వరము వినబడనిమ్ము, తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు, ఆయన ఇజ్రాయేలీల మీద వ్యాజ్యమాడుతున్నాడు.
నీవు వచ్చి వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము, కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు, ఆయన ఇశ్రాయేలీయుల మీద వ్యాజ్యమాడుచున్నాడు. నిశ్చయములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి.
నిశ్చయములై భూములకు పునాదులుగా ఉన్న పర్వతములారా యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి.
నా జనులారా, నేను మీకేమి చేసి
నా జనులారా నేనేమి నీకు చేసి తిని, మిమ్మల్ని ఎలాగూ ఆయాస పరిస్థితిని ఆ ఇది నాతో చెప్పుడి.
మిమ్మల్ని ఎలాగో ఆయాసపరిచితిని అది నాతో చెప్పుడి. ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మల్ని రప్పించితిని, దాసగృహంలో నుండి మిమ్మల్ని విమోచించితిని.
ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాస్య గృహములలో నుండి మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మల్ని నడిపించుటకై మోసే అహరోను మిర్యాములను పంపించి తిని.
మిమ్మల్ని నడిపించుటకై మోషే, అహరోను, మిర్యాములను పంపించితిని. నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకు జరిగిన వాటిని మనసునకు తెచ్చుకొనుడి.
నా జనులారా యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని బేయేరు కుమారుడైన బిలాము అతని ప్రత్యుత్తరముగా చెప్పిన మాటల మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకు జరిగిన వాటిని మనసుకు తెచ్చుకొనుడి. ఎందుకంటే మేకా ద్వారాగా అనేక రకాలైనటువంటి హెచ్చరికలు చేసి ప్రజలని మరి సరైనటువంటి మార్గంలో పెడతానికి ఎన్నో సూచనలు కనపడతా ఉన్నాయి. ప్రవర్తనల ద్వారాగా ప్రజలని హెచ్చరించాడు, ఆయనే స్వయంగా వచ్చి హెచ్చరించాడు. అలాగే మరి ఎన్నో అద్భుతమైనటువంటి క్రియలు చేసి ఇజ్రాయేల్ ప్రజల్ని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి దేవుడు చేసినటువంటి త్యాగం ఎంతో గొప్పదిగా మనకి కనపడతా ఉన్నది. కానీ ఇక్కడ ఏలీ తన కుమారులను గద్దించకుండా, బుద్ధి చెప్పకోకుండా వారిని అలా గాలికి వదిలేసినట్టుగా మరి మనకి బైబిల్ గ్రంథం ద్వారా కొన్ని మాటలు మనకి కనపడతా ఉన్నాయి. వాటి ద్వారాగా తన కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయినట్లుగా కూడా మనం చూసుకుంటా ఉన్నాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎవరైనా సరే, సేవకులైనా సరే, విశ్వాసులైనా సరే, సరైనటువంటి క్రమశిక్షణ అయినటువంటి మార్గములో నడవలేనటువంటి స్థితిలో ఉన్నారా వాళ్ళ జీవితం అంతా కూడా సర్వనాశనం అవుతుందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము హెచ్చరించుతా ఉంది. ఇది హెచ్చరిక మనకి, ఎందుకంటే బైబిల్లో ఉన్న వాక్యము ప్రతి వాక్యము ప్రతి విశ్వాసికి ప్రతి సేవకుడికి హెచ్చరిక. ఈ హెచ్చరిక ద్వారాగా మన జీవితాన్ని మనం సరి చేసుకోకపోతే మన జీవితం కూడా వ్యర్థంగా ముందుకు సాగుతుందని చెప్పి ఇప్పుడు బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఇదే మూడో అధ్యాయంలో మనం పదమూడవ వచనం చదువుకుని కార్యక్రమం ముందుకు సాగించుదాం. మూడో అధ్యాయం పదమూడవ వచనం చదువుదాం.
తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకుని
తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకుని ఉన్నారని తాను ఎరిగి అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేస్తున్నాను.
తాను ఎరిగి వారిని అడ్డగించలేదు కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఏలీ ఇంటి వారి
కాబట్టి ఏలీ ఇంటివారి ఇంటివారికి దోషమునకు బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికీ ప్రాయచిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించుతున్నాను.
దోషమునకు బలి చేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికీ ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించి
ఎందుకంటే మనము చేసినటువంటి దోషక్రియలు మరి దేవుడు సహించలేనటువంటి స్థితిలోకి వచ్చాడు అంటే మనం చేసిన ఏది కూడా నైవేద్యము కానీ బలి కానీ ఏది కూడా దానిని తీసివేయబడదని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉంది. ఇక్కడ బైబిల్ గ్రంథములో చాలా చక్కగా వివరించి మరి మనము చేసేటువంటి క్రియల ద్వారాగా మన జీవితం సరి చేసుకోకపోతే అలా శిక్షించుతాడో దేవుడు మనకి ఇక్కడ చాలా బాగా తెలియజేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అలాగే సంఖ్యాకాండము నుంచి పదిహేనో అధ్యాయము ముప్పై ముప్పై వచనం చదువుకుని కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం.
అయితే దేశమందు పుట్టినవాడే గాని
అయితే దేశమందు పుట్టినవాడే కానీ పరదేశీయే కానీ ఎవడైనను సాహసించి పాపము చేసిన యెడల వాడు యెహోవాను తృణీకరించేవాడగును గనుక అట్టివాడు నిశ్చయముగా జనులలో ఉండకుండా కొట్టివేయబడును.
పరదేశీయే గాని ఎవడైనను సాహసించి పాపము చేసిన యెడల వాడు యెహోవాను తృణీకరించిన వాడు గనుక అట్టి వాడు నిశ్చయముగా జనులలో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాటను అలక్ష్యము చేసి ఆయన ఆజ్ఞ మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును.
వాడు యెహోవా మాటను అలక్ష్యము చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడెను, వాని దోష శిక్షకు వాడే కారకుడు.
వాని దోష శిక్షకు వాడే కారకుడు.
ఎవడు చేసిన పాపం వాడే అనుభవించాలని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారా తెలియబడతా ఉంది. పూర్వపు రోజులలో ఆధ్యాత్మిక మార్గములో నడిచేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్నో తత్వాల ద్వారాగా ఈ సమాజాన్ని హెచ్చరించి పాటలు పాడేవాళ్ళు మనం ఎరుగుతూ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం చేసినటువంటి దోషానికి మనమే మరి భరించవలసినటువంటి స్థితి అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అలాగే ఏలీ కుమారులు చేసినటువంటి దోషానికి ప్రతిఫలం చివరికి తండ్రి ద్వారాగా వాళ్ళు గద్దింపబడలేదు, దేవుని యొక్క మార్గాన్ని తెలుసుకోలేదు, దేవుడు చేసినటువంటి గొప్ప క్రియలు కూడా వాళ్ళు చూడలేకపోయారు. ఆ చూడలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ జీవితం ఎలాగుందో ఇక్కడ బైబిల్ గ్రంథం చాలా చక్కగా వివరించి చెప్తా ఉంది. ఎందుకంటే ఎవడు చేసిన కర్మ వాడే అనుభవించాలి ఖచ్చితంగా అని చెప్పి ఇక్కడ తెలియబడతా ఉంది. అది కూడా మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనము చేసినటువంటి దోష శిక్షకు మనమే మరి అనుభవించాలని చెప్పి తెలుసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా యెషయా అనేటువంటి భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, ఇరవై రెండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం మనకి ఈ రకంగా తెలియజేస్తా ఉంది. చూడండి ఒకసారి చూసుకుని.
కాగా ప్రభువు సైన్యములకు అధిపతియగు యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినబడినట్లు ఇట్లనుచున్నాడు, మీరు మరణం కాకుండా మీ మీ దోషములకు ప్రాయశ్చిత్తము కలగదని
కాగా ప్రభు సైన్యములకు అధిపతి యగు యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినబడినట్లు ఇట్లనుచున్నాడు, మీరు మరణము కాకుండా మీ మీ దోషములకు పాయ ప్రాయశ్చిత్తము కలగదని ప్రభువును సైన్యములకు అధిపతి యగు యెహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చుతున్నాడు.
ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా సెలవిచ్చుచున్నాడు.
ఇక్కడ చూసినట్లయితే, ఎందుకంటే ఇక్కడ చేసినటువంటి ఒక మాట మనకి ఇక్కడ చూ ఇక్కడ చెప్పినటువంటి ఒక మాట మనకి ఇక్కడ బాగా కనపడతా ఉంది. ఎందుకంటే కాగా ప్రభువును సైన్యములకు అధిపతి యగు యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినబడినట్లు ఇట్లా అనుసున్నాడు, మీ మరణము కాకుండా ఈ మీ దోష దోషమునకు ప్రాయశ్చిత్తము కలగదని తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మరి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు ప్రవక్తల ద్వారాగా మరి ఆ సమాజానికి, సర్వ సమాజానికి తెలియజేస్తూ ఉంది ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా. ఈరోజు ఏడు వందల సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వం చెప్పినటువంటి మాట ఈరోజు మనం చూసినట్లయితే మన జీవితానికి చక్కగా మరి అన్వయించుకోవచ్చు, సరిపోతుందని కూడా ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే మత్తయి సువార్తలోకి వెళ్ళి కొన్ని మాటలు, ఎందుకంటే దేవుడు హెచ్చరించినటువంటి మాటలను కూడా చూద్దాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చూసుకుని కార్యక్రమం మనం ముందుకు సాగించుదాం.
కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని
మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైన పాప క్షమాపణ లేదు ఖచ్చితంగా తెలియజేస్తున్నాడు.
పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ
ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసు ప్రభు తన శరీరధారిగా ప్రజల మధ్యన నివసించినప్పుడు అంటా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ తెలియజేసినటువంటి మాట మనిషి కుమారుడికి విరోధముగా మాట్లాడే వానికి పాప క్షమాపణ కలగదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనా కూడా క్షమాపణ లేదని చెప్పి ఖచ్చితంగా హెచ్చరించి ఆ సమాజాన్ని ఆ సమాజంలో మరి ప్రకటించుతున్నట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే మరి యేసు ప్రభువుకి ఎంతోమంది వ్యతిరేకంగా ఎన్నో మాటలు ఎన్నో రకాలైనటువంటి మరి భావాలతోటి యేసు ప్రభుని హింసించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. కానీ అలాంటి వారికి ఏదన్నటువంటి పాపం మరి ఆయన అన్వయించలేదు. కానీ పరిశుద్ధాత్మకు అన్యాయం చేసినటువంటి వాడిగా, అన్యాయము మాటలు మాట్లాడినా, పరిశుద్ధాత్మను విసర్జించినా, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని మనం కనుగోకలేకపోయినా దానికి అసలు క్షమాపణ లేదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన మధ్య మరి ఆ యేసు ప్రభు మన మధ్య ఉన్నాడు కాబట్టి ఆయన క్షమించేటువంటి మనస్తత్వంతో ఉన్నాడు. మనం ఏదైనా ఒక తప్పుడు కార్యక్రమాలు కానీ చేసినప్పుడు కానీ ఏదైనా చేస్తే యేసు ప్రభు యొక్క మరి యొక్క ప్రేమ మనపై ఉంది కాబట్టి అది క్షమించేటువంటి విధానంగా ఉంటుంది. కానీ ఆ రోజులలో పరిశుద్ధాత్మే అక్కడ నడిపించి పరిశుద్ధాత్మే నిజమైనటువంటి ఒక దైవశక్తిగా ముందుకు నడిపించేటువంటి రోజులలో మరి యాజకుడైనటువంటి ఏలీ చేసినటువంటి ఒక దుర్మార్గం ఎలాగుందని మనం ఆలోచన చేసినట్లయితే అసలు క్షమించరానటువంటి దుర్మార్గంగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దానికి ప్రతిఫలం మరి అనుభవించాడు. ముందు ముందు వచనాల్లో మనకి కనపడతా ఉంటుంది. గలతీల పత్రిక నుంచి ఆరో అధ్యాయం ఏడో వచనం కూడా చూసుకుని కార్యక్రమం మనం ముందుకు సాగుదాం.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును కోయును ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షేమపు పంట కోయును.
ఏలయనగా తన శరీరేచ్ఛను నుండి ఇత్తువాడు శరీరము నుండి క్షేమను పంటను కోయను.
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గలతీ సంఘానికి తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మోసపోకండి, మీరు ఎప్పుడు కూడా మోసపోయి మీ జీవితాన్ని మీరు వ్యర్థంగా నడుపుకోకండి. ఎందుకంటే మీరు మోసపోయి మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, సరైనటువంటి మార్గంలో నడవండి అని చెప్పి తెలియజేస్తున్నాడు.